ప్రభునందు ప్రియులారా, ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు యొక్క పరిశుద్ధ నామములో ఈ కార్యక్రమం చూస్తున్నటువంటి నా క్రైస్తవ సహోదరులకు, అలాగే నా మిత్రులు muslim సహోదరులకు ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట నా శుభాలు. గత కొద్ది కాలముగా బైబిల్ మరియు QURAN, హదీసులు ఈ గ్రంథాల్లో నుండి యేసుక్రీస్తు ప్రభువారి యొక్క వాస్తవమును ఈ రెండు గ్రంథాలు హదీసుల్లో నుండి తెలియపరచడం జరుగుతూ వచ్చింది. ఈ విషయంలో చాలామంది muslim సహోదరులు ఆ వ్యక్తిగతంగా వచ్చి కలుసుకోవటం, అలాగే ఫోన్ల ద్వారా కూడా కొంతమంది తమ అభిప్రాయాలు కూడా తెలియపరుస్తూ వచ్చారు. అలా వారందరికీ కూడా ప్రభు పేరిట నా శుభాలను తెలియపరుస్తూ, మరి మొన్నటి దినాన muslim సహోదరులు కొందరు కలిసి వారు వచ్చి చెప్పిన మాట ఏమిటంటే, మీరు మక్బూల్ గారి ఈ యొక్క ప్రోగ్రామ్స్ మీరు చేస్తున్నారు కదా, వాస్తవానికి మీరు యేసు ప్రభు వారు దేవుడని మీరు చూపిస్తున్నారు, మేము వింటున్నాము. కాకపోతే నూట పాతికి నూట యాభై సంవత్సరాల చరిత్ర క్రిందకు వెళితే అసలు త్రిత్వ సిద్ధాంతమే భూమి మీద లేనే లేదు. ఇటీవల కాలంలోనే మీరు ఎక్కువగా త్రిత్వ సిద్ధాంతాన్ని ప్రపంచ క్రైస్తవులు బోధిస్తున్నారు. వాస్తవానికి నూట యాభై సంవత్సరాల క్రితానికి మునుపు వెళితే త్రిత్వ సిద్ధాంతం అనేది భూమి మీదే లేనే లేదు. క్రైస్తవులైనటువంటి మీరే యేసు ప్రభువుని దేవుడు, పరిశుద్ధాత్ముడు దేవుడు అని చెప్తూ తండ్రి కుమార పరిశుద్ధాత్మను గురించి నూట యాభై సంవత్సరాల నుండే ఈ త్రిత్వ సిద్ధాంతాన్ని మీ క్రైస్తవులు వెలుగులోకి తీసుకొచ్చారు. నూట యాభై సంవత్సరాల క్రితానికి వెళితే అసలు త్రిత్వము అనేటువంటి మాట అసలు భూమి మీద లేనే లేదని కొంతమంది సహోదరులు వ్యక్తిగతంగా వచ్చి కలిసి నాతో మాట్లాడటం, వారికి కూడా కొన్ని విషయాలు నేను తెలియపరచటం, సమాధానంతో వెళ్ళటం కూడా జరిగింది. అయితే ఆ సహోదరులకు నేను కూడా చెప్పిన విషయాలు ఇప్పుడు మరలా అందరూ తెలియాలని ఈ విషయాలు నేను తెలియపరుస్తున్నాను. వంద సంవత్సరాల క్రితము భూమి మీద త్రిత్వ సిద్ధాంతము అంటే తండ్రి కుమార పరిశుద్ధాత్మ త్రియేక దేవుడని క్రైస్తవులు విశ్వసిస్తారు. ఈ త్రిత్వ సిద్ధాంతము లేదు అని అన్నప్పుడు యేసుక్రీస్తు ప్రభువుని మీరు పూజనీయుడుగాను దేవుడుగా మీరు భావిస్తున్నారు కదా, అది చాలా తప్పు కదా అనంటూ ఖురానులో నుండి వారు నాకు ఒక ఆయత్తును చూపించారు. అదేమిటంటే QURAN సూరాయే ఆల్ మైదా డెబ్బై ఐదు వచనములో ఇట్లా వ్రాయబడి ఉంటుంది. ఏమనంటే, మరియం పుత్రుడైనటువంటి మసీహు ఒక ప్రవక్త తప్ప మరేమీ కారు. మసీహు అనగా మరియం కుమారుడైన యేసుక్రీస్తు. ఈ విషయాలన్నీ ఎప్పుడో నేను చదివినయే, వారు కూడా గ్రంథాలు తీసుకొచ్చి నాకు మరలా చూపించడం జరిగింది. అయితే వారు చెప్పిన అధ్యాయంలోనే త్రిత్వ సిద్ధాంతము నూట యాభై సంవత్సరాలకు మునుపు లేదు అని అన్నప్పుడు అదే ఖురాను నేను ఇప్పుడు డెబ్బై ఐదు వచనం చదివించాను, మరియం కుమారుడైన ఈసా ఒక ప్రవక్త తప్ప మరేమి కాడు అని. అందులో డెబ్బై మూడు డెబ్బై నాలుగులో ఏం రాయబడిందంటే, అల్లాహు ముగ్గురులో ఒకరు అని అనకండి, అలా అన్నవారు అవిశ్వాసానికి పాల్పడిన వారవుతారు అని వ్రాయబడింది. మరలా చెప్తున్నాను, అల్లాహు ముగ్గురులో ఒకరు అని అనకండి అని పద్నాలుగు వందల సంవత్సరాలకు ఇప్పటికి ఖురాన్ గ్రంథం అవతరించి, లేక మహమ్మదు చేత వ్రాయించబడో, లేక ఆయన చరులు అనుచరుల చేత వ్రాయించబడో, లేక గాబ్రియల్ దూత తీసుకొచ్చిందనో, మొత్తం మీద ఈ ఖురానులోనైతే పద్నాలుగు వందల సంవత్సరాల చరిత్ర గలది ఈ దివ్య ఖురాన్. మహమ్మద్ వారి జీవిత చరిత్ర నేటికి పద్నాలుగు వందల సంవత్సరాల కాలం. ఆయన కాలంలో ఈ ఖురాన్ అనేది వెలుగులోకి వచ్చింది. కాబట్టి ఈ ఖురాన్లోనే సూరాయి అల్ మైదా డెబ్బై మూడు డెబ్బై నాలుగు వచనాల్లో ఏం రాయబడిందంటే, అల్లాహు ముగ్గురులో ఒకరు అని భావించకండి అని అన్నాడు. అంటే అర్థం ఏంటంటే, ముగ్గురు దేవుళ్ళో అల్లా కూడా ఒక దేవుడని మీరు అనకండి, అల్లా ఏకేశ్వరుడు, అల్లా ఒక్కడే దేవుడు, ముగ్గురు దేవుళ్ళు అనకండి అన్న మాట ఉంది. అంటే ఈ మాట ఖురానులో ఈ ఈ విధంగా రాయబడిందంటే మొహమ్మద్ వారి కాలములోనే త్రిత్వ సిద్ధాంతం ఉందనే కదా ఈ ఖురాను బట్టి నమ్మాలి. muslim సహోదరుడు వచ్చి నాతో చెప్పిన విషయం ఏంటంటే, వంద సంవత్సరాలకు మునుపు భూమి మీద అసలు త్రిత్వం అనేటువంటి సిద్ధాంతమే లేదు అన్నాడు. మరి లూథరన్ చర్చెస్లో, ఆర్సిఎం చర్చెస్లో భూమి మీద ఎప్పుడు కట్టబడ్డాయి? మహమ్మద్కు పూర్వము నుండే ఆర్సిఎం రోమన్ క్యాథలిక్ చర్చెస్ అనేటువంటి వెలుగులోకి వచ్చాయి. వారు పితా పుత్ర పరిపూర్ణ ఆత్మ అనే మాట రోమన్ క్యాథలిక్ వారు వాడతారు. ఇక మార్టిన్ లూథర్ ద్వారా వచ్చినటువంటి లూథరన్ చర్చెస్ వారందరూ కూడా తండ్రి కుమార పరిశుద్ధాత్మ అనేటువంటి మాట వాడతారు. బైబిల్ ప్రకారంగా చూస్తే స్వయంగా యేసు ప్రభు వారే చెప్పారు తన శిష్యు బృందముతో, మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను మీరు ప్రకటించి తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామములోనికి, అనగా ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క నామములోనికి బాప్తిస్మమీయుడి అని ప్రభువే చెప్పారు. అంటే ప్రభు నోటే త్రిత్వ సిద్ధాంతం అనేది ప్రభు నోటంటా వచ్చింది. కాబట్టి నా దగ్గరికి వచ్చిన సోదరులు అంటున్నారు, వంద సంవత్సరాల క్రితము తండ్రి కుమార పరిశుద్ధాత్మ అనే సిద్ధాంతం లేదు, ఈ మధ్యకాలంలో మీ క్రైస్తవులు తండ్రి కుమార పరిశుద్ధాత్మ ముగ్గురు దేవుడు అంటున్నారని. సరే, ఈ మాట మేమంటున్నామంటే అనుకోవచ్చు, మరి ఖురాన్లో ఈ మాట ఎందుకు రాయబడింది? ముగ్గురు దేవుళ్లలో అల్లా కూడా ఒక దేవుడు అని మీరు అనకండి. అంటే అల్లా ఒక దేవుడు తీసేస్తే ఇంకిద్దరు దేవుళ్ళు ఉన్నారు అని ఖురాన్ సాక్ష్యం ఇస్తుంది. ఇక్కడ ముగ్గురు దేవుళ్లలో అంటే అల్లా ముగ్గురులో ఒకరు అని అనకండి అన్నాడు. అల్లా అంటే ఎవరు? దేవుడే కదా అని అర్థం. అంటే అల్లాయే ఆ మాట చెప్తున్నారు ఖురాను గ్రంథములో అని అంటే అల్లా లాంటి ఇంకొక ఇద్దరు అల్లాలు ఉన్నారనే కదా నమ్మాలి. ఆ మాట ప్రకారం డెబ్బై మూడు డెబ్బై నాలుగు వచనాల ప్రకారం అల్లాహు వారు ముగ్గురులో ఒకరు అని అనకండి అని క్లియర్గా వ్రాయబడింది. ఈ కారణం చేత తండ్రి కుమార పరిశుద్ధాత్మ అనేటువంటి ఈ యొక్క వాస్తవము ఈ యొక్క స్థితి రెండు వేల సంవత్సరాల నుండి ప్రభువైన యేసుక్రీస్తు కాలం నుండి కూడా ఉందనే మనం నమ్మాలి. పోతే యేసుక్రీస్తు ప్రభువారు దేవుడు కాడు అని చెప్పటానికి ఖురానులో నుండి చాలా ఆయాతులను వెతుకుతున్నారు ముస్లింలు. అలాగే బైబిల్లో కూడా యేసు ప్రభువారు మానవ మాతృడుగా శరీరదారుడుగా వచ్చిన సందర్భాలు, భూలోకంలో మానవాళికి తండ్రికి ఎలా ప్రార్థన చేయాలి అని నేర్పించే విషయాలను తీసుకొని యేసు వారు కూడా తండ్రికి ప్రార్థించారు కాబట్టి ఆయన మనలాంటి మానవ మాతృడే, ఆయనకి మనం నమస్కరించకూడదు అనేసి ముస్లిం సహోదరులు చెప్తున్నారు. ఎందుకంటే వాళ్ళకి తెలిసిన మిడిమిడి జ్ఞానాన్ని బట్టి ముస్లిం సోదరులు అలా చెప్పుకుంటూ వెళ్తున్నారు. కాకపోతే గ్రంథ పరిశోధన చేయగలిగితే ఖురాను గ్రంథానికంటే మునుపు వచ్చినటువంటి బైబుల్ ప్రకారము ఎవరిని మనము నమస్కరించాలి? ఆయనను ఈ రా ఈ పగటి వేళ బైబుల్ ఎవరినైతే నమస్కరించమని చెప్తుందో ఆయన సాక్షాత్తు యేసు ప్రభువే అని బైబిల్ అందుకు రుజువుపరుస్తుంది. ప్రకటన గ్రంథం పద్నాలుగో అధ్యాయం ఏడవ వచనాన్ని మనం చదివితే గనుక అక్కడ వాక్యములు ఇట్లా వ్రాయబడి ఉంటుంది. కావున మీరు ఆకాశమును, భూమిని, సముద్రమును, జలధారలను కలుగ చేసిన వానికి నమస్కారము చేయండి అని వ్రాయబడింది. ఎవరికి నమస్కరించాలట? ఆకాశమును, భూమిని, సముద్రమును, జలధారలను కలుగ చేసిన వానికే నమస్కరించండి అని. ఎవరి ఆకాశాన్ని కలిగించిన వాడు? సృష్టికర్త అయిన దేవుడు. భూమిని కలిగించిన వాడు, సప్తము సమస్తమును అన్నిటికీ ఆధారమైన వాటిని కలిగించిన వాడు సృష్టికర్త. నిజమే, ప్రపంచమంతా ఆయననే కీర్తించాలి, కొనియాడాలి, నమస్కరించాలి, ఆయనకు మాత్రమే ప్రార్థన చేయాలి. ఇంతకీ ఆకాశమును, భూమిని, సముద్రమును, జలధారలను కలుగు చేసిన సృష్టికర్త ఎవరు? రండి, బైబిల్ గ్రంథములో నుండి యెషయా గ్రంథాన్ని మనం చదివితే కనుక నలభై రెండు ఐదు వచనం, ఆకాశములను సృజించి వాటిని విశాలపరచి భూమిని అందులో పుట్టిన సమస్తమును పరచి దాని మీదున్న జనములకు ప్రాణమును దానిలో నడుచు వారికి జీవాత్మ ఇచ్చుచున్న దేవుడైన యెహోవా ఈలాగూ సెలవిచ్చుచున్నాడు. అంటే ఎవరికి నమస్కరించాలి? బైబిల్ ప్రకటన గ్రంథ ప్రకారము ఆకాశమును, భూమియు, సముద్రము, జలధారలను కలుగజేసిన వాడికే నమస్కరించమని బైబిల్ చెప్తుంది. మరి ఇప్పుడు బైబిల్లో సృష్టికర్త ఎవరంటే నలభై రెండవ అధ్యాయము ఐదవ వచనం ప్రకారం యెహోవా దేవుడు మాత్రమే అని తేలిపోతుంది. మీలో చాలా మంది అనొచ్చు, బైబిల్ ప్రకారం యెహోవా దేవుడైతే మీరేటండి యేసు ప్రభుని దేవుడు అంటున్నారని మీరు నాకు కామెంట్స్ రూపంలో పెట్టచ్చు, లేక చెప్పచ్చు. కొద్ది నిమిషాలు ఓపిక పట్టండి, ఆయన ఎవరనేది ఒక్క కొద్ది నిమిషాల్లో వాస్తవాన్ని మీకు తెలియపరుస్తాను. కాబట్టి ఇక్కడ ఆకాశమును సృజించి వాటిని విశాలపరిచి భూమియు దాని మీద ఉన్న నరులను వారిలో జీవాత్మను కలిగించిన యెహోవాను నేనే అనే మాట మనం చూస్తూ ఉన్నాం. యెషయా గ్రంథము నలభై ఐదవ అధ్యాయము ఎనిమిది తొమ్మిది వచనాలను చూస్తే ఇట్లా వ్రాయబడి ఉంటది. ఆకాశ మండలము నీతిని కురిపించునట్లు అంతరిక్షము మహార్షము ఆ హర్షించుము, భూమి నెరలు విడిచి రక్షణ ఫలించునట్లు భూమి నీతిని మొలిపించుగాక. యెహోవానగు నేనే వీటిని కలుగజేసి ఉన్నాను. చాలని అంటే పైన చెప్పబడిన ఆకాశము, భూమి, అంతరిక్షము అను వాటిని కలుగ చేసిన వాడెవరంటే యెహోవాయే అనే మాట కనబడుతుంది. పన్నెండు పదమూడు వచనాలు, భూమిని కలుగజేసిన వాడను నేనే, దాని మీద ఉన్న నరులను సృజించిన వాడను నేనే, నా చేతిలో ఆకాశమును విశాలపరిచెను, వాటి సర్వమునకు నేను ఆజ్ఞ ఇచ్చి తిని. దీనిని బట్టి కూడా మనకు అర్థమైనటువంటి విషయం ఏమిటంటే, బైబిల్ గ్రంథ ప్రకారము సృష్టికర్త అయినటువంటి దేవుడే వీటన్నిటిని కలుగ చేసెను అనేటువంటి విషయం మనకి అర్థము కాగలుగుతుంది. తర్వాత నలభై నాలుగు యెషయా గ్రంథం ఇరవై నాలుగు వచనం నేను చదువుతున్నాను. యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, యెహోవానగు నేనే సమస్తము జరిగించిన వాడను, నేను ఒక్కడనే ఆకాశమును విశాలపరచిన వాడను, నేనే భూమిని పల పరచిన వాడను. దీనిని బట్టి మనకు అర్థమవుతున్న విషయాలు ఏమిటంటే, ప్రకటన పద్నాలుగు ఏడు వచనం ప్రకారం ఆకాశము, భూమియు, సముద్రము, జలధారలు కలుగ చేసిన వాడికే నమస్కరించాలి, వాటిని కలుగ చేయలేని వాడికి నమస్కరించకూడదు. మరి బైబిల్ ప్రకారం వీటిని కలుగు చేసిన వాడు ఎవరు అంటే, పూర్వ ప్రవక్తల గ్రంథాల ప్రవచనాల ప్రకారము యెహోవా అను నేను ఒక్కడిని ఆకాశమును కలుగు చేశాను, నేను ఒక్కడిని ఆకాశ మండలాన్ని విశాలపరిచాను, నేను ఒక్కడిని నా చేతులు ఆకాశమును కలుగు చేశాయి అని చెప్పేసి యెషయా నలభై రెండవ అధ్యాయము, యెషయా నలభై నాలుగవ అధ్యాయము, యెషయా నలభై ఐదవ అధ్యాయాల ప్రకారము సృష్టికర్త యొక్క దేవుని చిరునామా ఈ విషయాల్లో మనకి బట్టబయలుగా కనబడుతుంది. దేనిని బట్టి సృష్టికర్త ఎవరు అంటే యెహోవా, యెహోవా, యెహోవా మాత్రమే అని క్లియర్గా అర్థమవుతుంది. ఈ ప్రస్తావనలో ఎక్కడ కూడా యేసు అనేటువంటి పేరైతే లేదు, ఇది వాస్తవం. మరి యేసు పేరు ఇక్కడ లేనప్పుడు, యెహోవాయే సృష్టికర్త అయినప్పుడు, మక్బూల్ బ్రదర్ గారు మీరు మాటి మాటికి సృష్టికర్త యేసు ప్రభు యేసు ప్రభు అని మీరెందుకు చెప్తున్నారని చాలా మంది నన్ను ప్రశ్నిస్తున్నారు. సరే, ఇప్పటికి మీరు ప్రకటన గ్రంథ ప్రకారం యెషయా గ్రంథము నలభై రెండు, నలభై నాలుగు, నలభై అధ్యాయం ప్రకారము సృష్టికర్త ఎవరంటే యెహోవా, యెహోవా, యెహోవా అని అర్థం వచ్చింది. ఎందుకంటే ఆకాశమును యెహోవానగు నేనే కలుగ చేసి తినని యెహోవా అనే శబ్దం వచ్చింది అక్కడ. సరే, ఇప్పుడు రండి యోబు గ్రంథము తొమ్మిది అధ్యాయము ఆరు వచనం కానించి మనం చదివితే, భూమిని దాని స్థలము నుండి కదిలింపగలవాడు యెహోవాయే. ఎందుకని? భూమిని కలుగ చేసింది సృష్టికర్త కాబట్టి భూమిని దాని స్థలము నుండి కదిలించువాడు ఆయనే, అనగా యెహోవా. తర్వాత దాని స్తంభములను అదర చేయువాడు యెహోవాయే, ఎందుకని? కలుగు చేసిన వాడు ఆయనే కనుక. ఉదయింపవద్దు అని ఆయన సూర్యునికి ఆజ్ఞాపిస్తే సూర్యుడు ఉదయించాడు. ఎవరు చెప్తే? సూర్యుని సృష్టించిన సృష్టికర్త. సూర్యు సూర్య మండలం దేవునికి లోబడతారు కాబట్టి యెహోవా చెబితే సూర్యుడు ఉదయింపడం ఆగిపోతాడు. తర్వాత నక్షత్రములను మరుగుపరుచువాడు. ఓకే, ఆయన ఒక్కడే ఆకాశ మండలమును విశాలపరచువాడు. ఓకే, ఈ వచనాలను బట్టి కూడా ఇక్కడ మనకి సృష్టికర్త అయినటువంటి దేవుడే ఆకాశమును, భూమిని, సముద్రమును, నక్షత్రాలను, సూర్యుడిని, భూమిని, స్తంభములు కలుగు చేసిన వాడని మనకు అర్థమవుతుంది. ఈ తొమ్మిదవ అధ్యాయము తొమ్మిదో ఎనిమిదవ వచనాన్ని మనం చదివేసరికి యెహోవా ఒక్కడే, అనగా ఆయన ఒక్కడే ఆకాశ మండలమును విశాలపరచువాడని చెప్పి దాని క్రింద మాట ఒక అద్భుతమైన విషయం రాయబడినది. సముద్ర తరంగముల మీద ఆయన నడచుచున్నాడు అని రాయబడింది. ఇప్పుడు మీరు చెప్పండి, ఏ దేవుడైతే సృష్టికర్తగా ఉన్నారో, ఏ దేవుడైతే ఆకాశ మహా ఆకాశములు కలుగు చేసినారో, ఏ దేవుడైతే మీరు అనుకున్న సప్తాకాశాలను, భూమిను, సమస్తమును కలుగు చేసిన యెహోవా సృష్టికర్తని అయ్యున్నారో, ఆయన ఒక్కడే ఆకాశమును విశాలపరచిన వాడు, ఆయన మాత్రమే సముద్ర తరంగముల మీద నడచువాడు అని వ్రాయబడినది. ఈ మాటను బట్టి మత్తయి సువార్త పద్నాలుగవ అధ్యాయము ఇరవై ఐదవ వచనం చూస్తే, రాత్రి నాలుగవ జామున యేసు సముద్రం మీద నడచుచు తన శిష్యుల యొద్దకు వచ్చెను అనే మాట క్లియర్ గా వ్రాయబడి ఉంటాది. పద్నాలుగు ఇరవై ఐదవ వచనము మత్తయి సువార్త. రాత్రి నాలుగవ జామున యేసు సముద్రం మీద నడచుచు తన శిష్యుల యొద్దకు వచ్చెను. మరి ఇప్పుడు చెప్పండి, యోబు గ్రంథములో ఆకాశ మండలాన్ని విశాలపరిచిన వాడు, ఉదయింపవద్దంటే సూర్యుడు ఆగిపోతాడు, నక్షత్రాలను మరుగు చేయువాడు సృష్టికర్త అయిన దేవుడు ఒక్కడే, ఆయనే స్తంభములుగా భూమిని అదర చేయువాడు అనంటూ ఆయన ఒక్కడే ఆకాశ మండలాన్ని విశాలపరచువాడు, ఆయనే సముద్ర తరంగముల మీద నడచువాడు. చరిత్రలో ఎవరున్నారు? ఈ మాటను బట్టి చూస్తే ఎవరిని ఇప్పుడు మనం పూజించాలి అని అంటే ఆకాశమును సృజించినటువంటి సృష్టికర్తనే పూజించాలి. ఆయన ఎవరై ఉన్నారు అంటే సముద్రం మీద నడుచువాడని చెప్పి ఆ వచనములోనే క్రింద రాయబడినది. మీరు అనొచ్చు, ఎక్కడో ఏదో ఒక చిన్న మాట ఉంటే ఆ మాటను భూతద్దంలో పెట్టి చూపిస్తారేటండి పాస్టర్ గారు, ఒక విషయం నిజమని నమ్మటానికి ఇద్దరు ముగ్గురు సాక్ష్యాలు అవసరం కదా, ఏదో ఒక మూ ఒక మూల ఒక మాట ఉంటే సరిపోతుందా అని మీరు అనొచ్చు.
రండి, యోబు కాలానికి తర్వాత వచ్చినటువంటి హజ్రత్ దావూద్ అలైహి వసల్లం అనగా దావీదు ప్రవక్త ద్వారా జబూర్ అనేటువంటి కీర్తనలో ఇరవై తొమ్మిది సంకీర్తన మూడవ వచనములో ఇట్లా వ్రాయబడి ఉంటాది. యెహోవా స్వరము జలముల మీద వినబడుచున్నది, మహిమగల దేవుడు ఉరుముల గర్జనము చేయుచున్నాడు, మహాజలముల మీద యెహోవా సంచరించుచున్నాడు. సామాన్య జలములంటే నీళ్లు, సముద్రం లేక సామాన్య నీళ్ళంటే ఆ నది లేక చెరువు, కాలవ. కానీ మహాజలం అంటే సముద్రమే అర్థం వస్తుంది. జలములు వేరు, మహాజలములు వేరు, నిద్ర వేరు, గాఢ నిద్ర వేరు. అలాగా ఆలోచిస్తే జలములకు మహాజలములకు వ్యత్యాసం ఉంది. కాబట్టి ఇక్కడ యెహోవా మహాజలముల మీద సంచరించువాడు అని రాయబడింది. ఈ మాట చెప్పే టయానికి యోబు గ్రంథములో యోబు భక్తుడు ఎప్పుడో చెప్పి తన కాలాన్ని ముగించాడు. ఆయనకు ఈయనకు సంబంధమే లేదు. ఒక కాలం నాటి మా మనుషులు కారు వీరు. తర్వాత ఇంకొక వ్యక్తి కూడా చెప్పారు, హబకుక్కు అనేటువంటి ప్రవక్త, హబక్కుకు గ్రంథం మూడవ అధ్యాయం పదిహేనవ వచనము, దేవా నీవు సముద్రమును త్రొక్కుచు సంచరిస్తున్నావు అని రాయబడినది. ఈ మాటలను బట్టి ఎవరిని ఆరాధించాలి ఇప్పుడు? ప్రకటన గ్రంథ ప్రకారము ఆకాశము సముద్రము సమస్తాన్ని సృజించిన వాడికి మీరు నమస్కరించండి అని వ్రాయబడింది బైబిల్. మరి బైబిల్ ప్రకారం ఎవరా సృష్టికర్త అంటే యెహోవాయే. మరి ఆ యెహోవాయే సముద్రం మీద నడుస్తారు అని చెప్పేసేసి వ్రాయబడినది. ఈ కారణము చేతనే యేసు ప్రభు వారు దేవుడని పదే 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 చెప్పటానికి లేఖనాలలో మరుగుగా ఉంచబడిన వాస్తవాలను వెలుగులోకి తీసుకురావటం జరుగుతుంది. సంగతులను పై పైన చూస్తే ఏది అర్థం కాదు సహోదరా. కాబట్టి తండ్రి కుమార పరిశుద్ధాత్మ అనేటువంటి మాట నూట యాభై సంవత్సరాల క్రితం భూమి మీద లేదు. ఇంతకీ ఈ మాట నాతో చెప్పిన ఆయనకు వయసు దాదాపు యాభై ఏళ్ళు వయసు, నూట యాభై సంవత్సరాల చరిత్ర చెప్తున్నాడు ఆయన. ఆ కాబట్టి ఖురానే చెప్తుంది ఏమని, అల్లాహ్ ముగ్గురులో ఒకరని మీరు అనకండి అన్నట్టు. అంటే ఈ మాట ఖురానులో రాయబడిందంటే ఖురాను కాలంలోనే, ఖురాను కంటే మునిపే ఈ త్రిత్వము, తండ్రి కుమార పరిశుద్ధాత్మ త్రియేక దేవుడు అనేటువంటి మాట వాడుకలో ఉండటాన్ని బట్టే కదా ఖురాను ఐదు డెబ్బై మూడు డెబ్బై నాలుగు సూరై అల్ మైదాలో వ్రాయబడినది. అల్లాహు ముగ్గురులో ఒక దేవుడు అని అనకండి, అలా అంటే అన్నవారు అవిశ్వాసానికి పాల్పడిన వారు అవుతారని క్లియర్గా ఖురాన్లో మాట రాయబడింది. కాబట్టి తండ్రి అయినటువంటి దేవుడు, కుమారుడైనటువంటి దేవుడు, పరిశుద్ధాత్ముడైనటువంటి దేవుడని బైబిల్ క్లియర్గా రాయబడింది. మనం అర్థం చేసుకోవటంలో పొరపాటు మనది తప్ప.
క్రీస్తు శరీరధారుడుగా వచ్చినంత మాత్రాన మీరు అనుకున్నట్టు నేను అనుకున్నట్టు సంపూ ఆయన మానవ మాత్రుడు మాత్రమే కాదు, ఆది సంభూతుడు, ఆయనే సశరీరుడుగా ఈ లోకానికి వచ్చినటువంటి గొప్ప రక్షకుడు. కాబట్టి ఈ లేఖనాల ప్రకారముగా యేసుక్రీస్తు ప్రభువారు ఏమై ఉన్నారు అని ప్రశ్నిస్తే గనుక క్లియర్గా ఆయన సాక్షాత్తు రక్షకుడు, విమోచనకర్తయు, సర్వశరీరులకు ప్రభు అయి ఉన్నారు యేసు ప్రభువారు. ఖురాన్ ప్రకారం త్రిత్వ సిద్ధాంతాన్ని బోధించింది ఖురాన్. ముగ్గురులో ఒకరు అల్లా అని అనకండి అన్నాడు. అంటే ఆ మాట అన్నారంటే అప్పటికే వాడుకలో త్రిత్వం అనేటువంటిది ఉంది అని మీ ఖురాన్ ద్వారా రుజువవుతుంది. ఆనాటి కాలములో ఉన్న వారే తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుడనే మాట అంటూ ఉన్నారు కాబట్టే mohammud చేత ఈ మాట ఖురానులో వ్రాయించబడింది, అలా అనకండి అని. కాబట్టి సహోదరుడు వచ్చి వంద సంవత్సరాల క్రితం త్రిత్వం లేదు, తండ్రి కుమార పరిశుద్ధాత్మ అనే మాట ఈ మధ్య కాలంలో మీరు పెట్టుకున్నారన్న మాట కేవలం అది అజ్ఞానము. దయచేసి అలాంటి అపోహాలు మీ మనసులో నుండి తొలగించుకోనండి. ఇప్పుడు నేను చూపించిన లేఖనాల ప్రకారం ఎవరిని ఆరాధించాలంటే ఆకాశము, భూమి, సముద్రము, జలధారలు కలుగు చేసిన వాడికే నమస్కరించండి. ఎవరైనా నలభై రెండు, నలభై నాలుగు, నలభై ఐదు యెషయా గ్రంథం ప్రకారం యెహోవా నేనొక్కడినే ఆకాశమును విశాలపరిచిన వాడను, నేనొక్కడే భూమిని సృష్టించిన వాడు, నేనొక్కడిని నరులను సృజించిన వాడనని ఏ సృష్టికర్త దేవుడు చెప్పుకున్నాడో ఆయనే ఒకానొక రోజున సముద్రము మీద ఆయన నడుచువాడు అని చెప్పి కూడా వ్రాయబడినది. ఈ కారణం చేతనే యేసు ప్రభు వారు తన శిష్యుల మధ్యకు రాత్రి నాలుగవ జామున సముద్రం మీద నడుచుచు తన శిష్యులను యొద్దకు ప్రభు రావటం జరిగింది. కాబట్టి ఈ లేఖనాలను బట్టి క్లియర్గా యేసు ప్రభు వారు సాక్షాత్ దేవుడని మనకు రుజువు కాగలుగుతుంది. కాబట్టి నమ్మండి, విశ్వసించండి. యేసుక్రీస్తు ప్రభులో దొరికేటువంటి రక్షణ భాగ్యాన్ని మావలి మీరు పొందుకుంటారని ప్రభు పేరిట మనవి. Thank you.